పశ్చిమగోదావరి జిల్లా తణుకులో తెలుగు సినిమా మరియు రాజకీయంలో యుగపురుషుడు, తెలుగు వారి గుండెలలో చిరస్మరణీయుడు నందమూరి తారక రామారావు నూట రెండో జన్మదినం సందర్భంగా తణుకు పురుషుల శాఖా గ్రంథాలయం నందు నిర్వహించారు. వావిలాల సరళాదేవి ఎన్ టి ఆర్ చిత్రపటానికి పూలమాల వేయగా పలువురు పూలతో నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తారకరామారావు రాజకీయ ప్రవేశం తెలుగు వారికి ఆత్మగౌరవం పెరిగింది అన్నారు. ఈ కార్యక్రమాల్లో లైబ్రేరియన్ సుగుణకుమారి, కౌరు వెంకటేశ్వరరావు, ఎం జ్యోతి, మాసాబత్తుల నాగమణి తదితరులు పాల్గొన్నారు.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి నమస్సుమాంజలి. అదేవిధంగా ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రంలో ప్రపంచవ్యాప్తంగా తెలుగువారు ఎక్కడ ఉన్నా సంక్రాంతి పండుగ కంటే మించి ఈరోజు ఒక పసుపు పండగగా ఈ మూడు రోజులు మనం జరుపుకోవడం గల కారణం మరి మహానాడు జరుగుతుంది కడపలో. ఈ మూడు రోజులు అత్యంత కీలకంగా తెలుగుదేశం శ్రేణులు, కార్యకర్తలు, నాయకులు, అలాగే తెలుగు రాష్ట్రాల్లో కానీ ప్రపంచవ్యాప్తంగా తెలుగువారు ఎక్కడున్నా కూడా గర్వపడి ఆనందపడే ఒక ఆనందమైన రోజులు ఈ మహానాడు పర్వదినాలు మూడు. ఆ మూడు రోజులు ఈ రోజు అత్యంత కీలకమైన రోజు. దానికి గల ప్రధానమైన కారణం ఆంధ్రప్రదేశ్ గర్వించతగ్గ యావత్ భారత్ భారతదేశంలో ఎక్కడ తెలుగువారున్నా ఒక వ్యక్తిని చూసి గర్వపడే విషయం ఆదర్శ పురుషుడు, యుగ పురుషుడు నందమూరి తారక రామారావు గారి జన్మదినం. ఆయన మహాపురుషుని, ఆ ఆదర్శమూర్తిని తలుచుకుంటూ ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ప్రతి ఒక్కరు కూడా అంజలి ఘటించి ఆయనకు జోహార్లు అర్పిస్తున్నాం. అంటే ఆయన ఘనత, ఆయన కీర్తి ఈ రోజు ప్రపంచం అంతా చాటింది. ఆయన పుట్టింది ఇక్కడ కృష్ణా జిల్లాలో అయినప్పటికీ కూడా యావత్ ప్రపంచానికి కూడా తెలుగు వారుగా మరి మనకి అత్యంత ఎక్కువ రోజులు ముఖ్యమంత్రిగా చేసిన ఒక గొప్ప మహానుభావుడు. ఆయన గురించి తెలియని వారంటూ ఎవ్వరూ ఉండరు. ప్రపంచవ్యాప్తంగా తెలిసిన గొప్ప వ్యక్తి అని అయినప్పటికీ కూడా ఆయన గురించి మనం కొన్ని విషయాలు ప్రతి ఒక్కళ్ళు కూడా తెలుసుకుంటూనే ఉంటాం. ఎంత తెలుసుకున్నా ఆయన చరిత్రలోని అనేక అంశాలు కొత్త కోణాల్లో కొత్తగానే మనకు అనిపించడం, ఆయన దగ్గర ఉన్న విశేషాలు అని తెలియజేసుకుంటూ ఆయన సినీ రంగ ప్రవేశంలో ఆయన ఆరంగేట్రం నుంచి ఆయన మరి ఆయన చేసిన సేవ, ఆయన నటన, ఎవరూ కూడా మర్చిపోలేని ఒక గొప్ప నటుడు ఆయన. ప్రపంచానికే ఆయన మించిన నటుడు లేదని ఎంతో మంది గొప్ప మహానుభావులు అన్న విషయం మీ అందరికీ తెలిసిన తెలిసిన విషయమే. ఎంతో గొప్ప గొప్ప సినిమాలు, చిన్న సినిమాలు కానించి, ఒక ఆడవేషం కానించి ఆయన మొదలుపెట్టి ఎన్నో సినిమాలకి మరి అద్భుతంగా నటించి నాలుగు వందల సినిమాల్లో నటించి ఎన్నో సినిమా సినిమాలకు దర్శకత్వం వహించి, ముఖ్యంగా పౌరాణిక భాషలో ఆయన మించిన వారు అంతకు ముందు లేరు, ఇప్పుడు లేరు. అంత గొప్ప చిత్రాలని, అంత గొప్ప భాషా పరిజ్ఞానంతో, అంత గొప్పగా మనం భగవంతుడు ఎలా ఉంటాడు అని ఈ రోజు ఎవరైనా అనుకుంటే గనక భగవంతుడి రూపాన్ని ప్రతి ఒక్కళ్ళు మెదిలేది నందమూరి తారక రామారావు గారు. అదే విషయంలో రాజకీయంగానే మరి ఆ గొప్పగా రా రాష్ట్రాన్ని ఒక చారిత్రాత్మకంగా తిప్పిన ఒక గొప్ప పురుషుడు ఆయన. దానికి ఆ రోజుల్లో కాంగ్రెస్ కూక కూకటి వేళ్లతోటి కాంగ్రెస్ పాతుకుపోయి ఉన్న రోజుల్లో కాంగ్రెస్ ని పక్కకు పెట్టి మరి తెలుగుదేశం ముందుకు వచ్చిందంటే ఆయన దగ్గర ఉన్న గొప్పతనమే అని తెలియజేసుకుంటూ, ఆయన బడుగు బలహీన వర్గాలకి ఎంతో కృషి చేసి వాళ్ళని పైకి తీసుకొస్తేనే రాష్ట్రం బాగుంటుంది, దేశం బాగుంటుంది అన్న ఏకైక ధ్యేయంతో బడుగు బలహీన వర్గాల కోసం అనేక రకాల మరి ఎన్నో చేయడం జరిగింది. అవన్నీ మనకి తెలుసు. మరి రెండు రూపాయల కిలో బియ్యం ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా అమల్లో జరుగుతూ ఉంది. అదే విధంగా ప్రతి ఒక్కరికి కూడు గుడ్డ తిండి ఏది లోటు రాకూడదన్న ధ్యేయంతో ముందుకెళ్లారు. ఈరోజు ప్రతి మహిళ గర్వించదగ్గ విషయం, ఆస్తిలో సగభాగం మహిళలకు ఇవ్వాలని ఒక గొప్ప లక్ష్యంతో మహిళలకి ఆయన తీసుకున్న విధి విధానాలు కానీ, రిజర్వేషన్లు కానీ ప్రతి ఒక్కటి కూడా ఆయన జరిపిన ప్రతి అమలు కూడా మనిషికి ఉపయోగపడేది, మానవత్వానికి ఉపయోగపడే పడడానికి మరి సంఘంలో ఉన్న ప్రతి జీవికి కూడా వెలుగులోకి వచ్చే విధంగా ఆయన ఆలోచన పరంగా ఉండేది. కాబట్టి ఈ రోజు తెలుగుదేశం ప్రభుత్వం ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ఎక్కడా ఒక్క రవ్వ కూడా తగ్గకుండా ఘనకీర్తితో రెపరెపలాడుతుందని మీకు తెలియజేసుకుంటున్నాను.